Welcome to CRB9 news.
ప్రాజెక్టులో పనిచేస్తున్న ఒక ముగ్గురు క్యాడర్స్ ప్రకృతి వ్యవసాయ విభాగ డీపీఎంపై అనవసరంగా ఆరోపణలు బురదజల్లే కార్యక్రమం పెట్టుకుని అదే పనిగా తప్పుడు ప్రచారం ఇస్తున్నారంటూ అనకాపల్లి జిల్లాలో విధులు నిర్వహిస్తున్న ప్రకృతి వ్యవసాయ శాఖ సిబ్బంది ఆవేదన వ్యక్తపరిచారు. డిపిఎం మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తూ దురుసుగా మాట్లాడుతున్నారని, దాంట్లో ఎటువంటి నిజాలు లేవని, డీపీఎంపై వస్తున్న అన్ని ఆరోపణల్లో నిజం లేదని, డిపిఎంపై ఒక ముగ్గురు క్యాడర్స్ కావాలనే ఒక జిల్లా అధికారిపై తప్పుడు ప్రచారం చేయడం భావ్యం కాదన్నారు. అనకాపల్లి జిల్లాలో పనిచేస్తున్న సుమారు 370 క్యాడర్స్ అందరూ ముక్తకంఠంగా ఖండిస్తున్నామన్నారు.
L3గా పనిచేస్తున్నాం. మాది చోడవరం డివిజన్ అండి. చోడవరం డివిజన్ నుంచి మాట్లాడుతున్నాను. మా డిపిఎం మీద కొందరు కొందరు ఏయో మాటలు చెప్పడం కూడా జరిగిందండి. అవన్నీ తప్పుడని మేము అనుకుంటున్నాము. ఏ రోజు కూడా మమ్మల్ని ఎక్కడికి ట్రాన్స్ఫర్ పెట్టడం కానీ ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదండి. మా జీతాలల్లో కూడా ఏం కట్ చేయలేదు. మేము చేసిన పనికి నెలవారీగా మాకు శాలరీస్ కూడా మాకు వేసిస్తున్నారు. మమ్మల్ని కూడా ఎక్కడ 2018 నుంచి మేము 2016 నుంచి కూడా మేము చేసిన ఒక దగ్గరలో మాకు అందుబాటులో ఆడవాళ్ళమై మాకు అన్నీ అందుబాటులో చూసుకొని అన్నీ మాకు చేస్తున్నారండి. మాకు ఎటువంటి ఇబ్బంది కూడా ఇప్పటికి ఏటి చేయలేదండి. మేము డిపిఎం గారిని మేము మంచిగా అనుకుంటున్నాం.
ఎండలోకి వెళ్ళలేదు, ఎండలోకి వెళ్తే ఫ్రీనెస్ వస్తుంది.
నారాయణ ఫోటో క్లారిటీ రాలేదు ఫోటో. జూమ్ చేసావా ఏంటి?
సీఎం సిబ్బంది అందరూ కూడా ఒక దగ్గర సమావేశమయ్యాం. మన అనకాపల్లి జిల్లా డిపి ఒక ముగ్గురు వ్యక్తులు అనవసరమైన అపవాదాలు పెడుతూ అవి తప్పుడుగా సృష్టిస్తూ మా సిబ్బందిని ఇబ్బంది పెడుతున్నారని, మా జీతాల్లో కమిషన్ వసూలు చేస్తున్నారని, ఆడవారిపై తప్పుడుగా ప్రచారం మాట్లాడుతున్నారని, మమ్మల్ని డ్యూటీ పరంగా ఇబ్బంది పెడుతున్నారని తప్పుడు ప్రచారం చేస్తూ ఒక ఇద్దరు ముగ్గురు కాపు సంఘం వాళ్ళు, యాదవ సంఘం వాళ్ళతో కూడి ఒక రాజకీయ పరంగా మా సిబ్బందిని రాజకీయం పొలిటికల్గా ప్రేరేపించి తీసుకొచ్చి మాలో మాకు తగాదాలు పెట్టే కోణంలో వాళ్ళు వ్యవహరిస్తున్నారు. కాబట్టి డిపిఎం సార్ మమ్మల్ని ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు. మా డ్యూటీ పరంగా కానీ మా వ్యక్తిగతంగా కానీ ఎటువంటి జీతాల్లో కమిషన్ కూడా అడిగి తీసుకోవటం లేదు. మా ఆడవారి పట్ల ఎప్పుడు అసభ్యకరంగా ప్రవర్తించిన మాట ఏ రోజు మేము వినలేదు. మమ్మల్ని ఎప్పుడూ ఫోర్స్ చేయలేదు. ఒక్కొక్క విధంలో లాస్ట్ ఇయర్ మాకు శాలరీ సరిగ్గా పడలేని కారణం వల్ల జీతాల మీద ఆధారపడకుండా సొంతంగా మీరు కష్టపడి ఏటీఎం ఏ గ్రేడ్ వేసుకొని దాని మీద వచ్చే ప్రతిఫలం మీద బతకాలని సూచిస్తూ, దాని మీద మమ్మల్ని కొద్దిగా అప్పుడప్పుడు చిన్నది కోప్పడే విధం తప్ప ఇంకే విషయంలో మనం ఇబ్బంది పెట్టలేదు. ఇటువంటి డిపిఎం రావడం వల్ల మన అనకాపల్లి జిల్లాలో ఏపీసీఎన్ఎఫ్ బాగా డెవలప్ అవుతుంది, మంచిగా జరుగుతుంది. కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కావాలని డిపిఎంను తప్పుడుగా ప్రచారం చేస్తూ పేపర్స్ ఇస్తూ ఈ ప్రైవేట్ యూట్యూబ్లో పెట్టి కొంచెం ఇబ్బందికరంగా చేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ తప్పని నిరసిస్తూ ఇక్కడ మేమే కాకుండా మా ఆడవారు కూడా ఇక్కడ మా సిబ్బంది అందరూ ఉన్నారు. మీరు అడిగినా సరే ఆ విషయం తెలుసుకొని ఈ తప్పుడు ప్రచారం క్యాన్సిల్ చేసుకుంటూ మా పై అధికారులకి ఈ విషయాన్ని తెలియజేస్తూ మా డిపిఎం గారు మమ్మల్ని ఎప్పుడూ ఎక్కడికి ట్రాన్స్ఫర్ చేయలేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. అది మాకు తెలిసిన విషయం మేము చెప్తున్నాం.